2 నిమిషాల సమయం నేను తీసుకుంటాను. నెల్లూరు జిల్లా రాజకీయ ముఖ చిత్రంలో స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారిది ఒక ప్రధానమైనటువంటి పాత్ర. భారతదేశ స్వాతంత్రోద్యమంలో స్వాతంత్రోద్యమ నాయకుడిగా ఆనాడు మహాత్మా గాంధీ గారితోటి, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారితోటి స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఈ దేశ స్వాతంత్రానికి అవసరమైనటువంటి అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నెల్లూరు జిల్లాలోని చరిత్రకారుల్లో ఏసీ సుబ్బారెడ్డి గారు ఒకరు. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తను రాజకీయంగా ఎదిగి నెల్లూరు జిల్లాలో ఒక పటిష్టవంతమైనటువంటి మధ్యతరగతి రాజకీయ కుటుంబంగా ఎదిగినటువంటి వ్యక్తి ఏసీ సుబ్బారెడ్డి గారు. ఆనాడు పెద్ద పెద్ద వాళ్లతో పోరాటం, జమీందారులు, భూస్వాములు ఇలాంటి వాళ్ళతోటి రాజకీయ పోరాటాలు చేసినటువంటి సందర్భాలు ఎన్నో మనకు గుర్తొస్తూ ఉంటాయి. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో రాజకీయాల్లో స్వాతంత్రం వచ్చేదానికి ముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎక్కడ వరకు విస్తరించిందంటే దాదాపు కనిగిరి, పొదిలి, దర్శి, కందుకూరు అంతవరకు ఉన్నటువంటి ఈ జిల్లాకి మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చిన నాయకుడిగా ఏసీ సుబ్బారెడ్డి గారు రాజకీయాల్లో ఆనాడు ప్రవేశించడం జరిగింది. ఆయనకి అనుచరుడిగా, ఒక కార్యకర్తగా, ఆయన కార్యక్రమాలని నిరంతరం పర్యవేక్షించేటువంటి వ్యక్తిగా ఆనం వెంకటరెడ్డి గారు ఆ రోజు ఆయన తమ్ముడిగా కాకుండా ఆయన శిష్యుడిగా, కార్యకర్తగా రాజకీయాల్లో పెరిగాడు. తన అన్న రాజకీయ భవిష్యత్తు నెల్లూరు జిల్లా మధ్యతరగతి రైతాంగం యొక్క భవిష్యత్తే ఆనం కుటుంబానికి వారధి కావాలి అని చెప్పి నాడు ఆయన చేసినటువంటి ఒక ప్రయత్నం ఈనాడు ఈ స్థాయిలో ఆయనకి నీరాజనాలు పలికేటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఆనాడు ఎందరో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, జమీందారులు ఉన్నారు ఈ జిల్లాలో, భూస్వాములు ఉన్నారు, రాజకీయాల్లో అతి గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి మధ్య ఒక చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చిన ఏసీ సుబ్బారెడ్డి గారు తన రాజకీయ జీవితాన్ని నడగడం అంటే ఆయన నడక ఒక్క అడుగు తప్పటడుగు పడి ఉన్నా ఈరోజు నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఆనం కుటుంబం లేదు. కానీ మధ్యతరగతి కుటుంబాల మధ్య, పేద వర్గాల మధ్య, మధ్యతరగతి రైతాంగం మధ్య నా రాజకీయ జీవితం కొనసాగాలని, వాళ్ళ భవిష్యత్తే తన రాజకీయ భవిష్యత్ అని చెప్పి ఆలోచన చేసి సాగినటువంటి రాజకీయ ప్రస్థానం ఏసీ సుబ్బారెడ్డి గారు. అందుకనే అక్కడ నుంచి ఇక్కడ వరకు నెల్లూరు పట్టణము అప్పుడు ఒక చిన్న మున్సిపాలిటీ, ఇవాళ ఇది ఒక మహానగరం. ఆ చిన్న మున్సిపాలిటీకి వచ్చేటువంటి వాళ్ళు ప్రక్కనే 3 కిలోమీటర్లలో వ్యవసాయ భూములు, రైతులకి సరైనటువంటి రోడ్డు సౌకర్యం లేదు నెల్లూరు నుంచి. సౌత్ రాజుపాలెం, చింతారెడ్డిపాలెం, అల్లీపురం, పెద్ద చెరుకూరు, ఈ గ్రామాలన్నీ కూడా ఇక్కడి నుంచే పొలాల మధ్య నడిచేటువంటి వాళ్ళు. ఏసీ సుబ్బారెడ్డి గారు సౌత్ రాజుపాలెంలో ఉంటే ప్రతిరోజు నెల్లూరుకు వచ్చి మున్సిపల్ పరిపాలన చూసుకొని తిరిగి వెళ్ళేవాళ్ళు. అవసరమైనప్పుడు మన రాజకీయ అవసరాలకి ఆనం వెంకటరెడ్డి గారు ఆయనతోటి కలిసి నడిచేవాళ్ళు. పెద్దలందరూ ఇంతమంది మాట్లాడారు, వీళ్ళందరూ మాట్లాడారని అంటే అన్ని పార్టీల వాళ్ళు మాట్లాడారు. ఇంతమందికి ఆత్మీయత, అనుబంధం, రాజకీయ సఖ్యత ఎవరికి ఉండదు. ఇప్పుడున్న మాకెవరికి కూడా ఉండదు. అది ఒక్క ఆనం వెంకటరెడ్డికే సాధ్యపడింది ఏసీ సుబ్బారెడ్డి గారి అడుగుజాడల్లో నడిచాక. ఎన్నికలు వచ్చినప్పుడు అనేవాళ్ళు అనేక మంది. నాకు తెలిసి అప్పుడు రాజకీయ పోరాటాలను పటిమ కలిగినటువంటి వ్యక్తి పెద్దలు జీసీ కొండయ్య గారు ఉండేవారు, స్వతంత్ర పార్టీ నాయకులు. అటువంటి వాళ్ళు కూడా ఆనం వెంకన్న ఒక రాజకీయ నియోజకవర్గంలో ఒక కార్యక్రమాన్ని ఎన్నుకున్నాడు ఎన్నికల్లో అంటే అది ఆయన చెప్పిందే జరగద్ది, వేరే ఏమీ జరగదు. ఇంకొకరు అనేవాళ్ళు, ఎంకన్న కారులో, ఆయనకి కారు కూడా తెలియదు, వాళ్ళ అన్న కారు ఇస్తే కారు ఎక్కి వెళ్ళేవాడు, వాళ్ళ అన్న కారు లేకపోతే నడిచే వెళ్ళేవాడు. అప్పుడు కుటుంబానికంతా ఒకటే కారు. ఆ కారు ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర ఆయన మున్సిపల్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా అనేక హోదాల్లో ఉన్న ఈయన దగ్గర నడకే మార్గం. నెల్లూరులో నడవడం అనేది మొదలు పెడితే కాపు వీధిలో ఉయ్యాల కాలువ అనేది ఉండేది, ఇప్పుడు లేదు, ఎవరికీ తెలియదు. ఇప్పుడంతా స్లాబ్లు వేసి రోడ్లు వేసాం. ఆ కాలువ మీద నడిచిపోతూ 2 టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఇప్పుడు మన ఇప్పటి ఏలమూరు రంగయ్య నాయుడు, ఆయన తండ్రి రామచంద్ర నాయుడు, ఆయన తాత పురుషోత్తం నాయుడు, వాళ్ళ కుటుంబం దగ్గర అరుగులు ఇల్లుంటే అక్కడ ఆగి ఒక అరకప్పు కాఫీ తాగి స్టౌనస్పేటలో ఏమైనా పేచీలో తగాదాలో ఉంటే వాళ్ళతో మాట్లాడి పరిష్కరించుకొని అల్లీపురం వెళ్ళేవాళ్ళు. అల్లీపురంలో ఇప్పటి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి తాత ఆదినారాయణ రెడ్డి ఆయన ఉండేవాడు. వాళ్ళ ఇంటి దగ్గర ఒక గంట అల్లీపురం పెద్ద చెరుకూరికి సంబంధించినటువంటి గ్రామ సమస్యలను పరిష్కరించుకొని అక్కడి నుంచి పొలాల్లో నడిచి సౌత్ రాజుపాలెంలో వ్యవసాయం. అక్కడ మధ్యాహ్నం మా పెద్దమ్మో అమ్మో ఎవరో క్యారియర్ పంపిస్తే గట్టు మీద కూర్చుని వ్యవసాయ కూలీలతో తాటాకులతో ఏర్పాటు చేసిన రేకల్లో భోంచేసి మధ్యాహ్నం బయలుదేరి చింతారెడ్డిపాళెం వెళ్ళి అక్కడ వ్యవసాయం చూసుకొని తిరిగి వచ్చేటప్పుడు అప్పుడు చింతారెడ్డిపాళెంలో మా తాతగారు, మా అమ్మ నాన్న, ఆయన 2 గ్రామాలకు మున్సబు ఓరుగంటి వెంకటరెడ్డి గారి దగ్గర మున్సబుగా ఉంటే గ్రామ సమస్యలు తెలుసుకొని మళ్ళీ మా నాన్నకి ప్రియ శిష్యుడు దళిత నాయకుడు ఎర్రయ్య ఉండేవాడు. ఎర్రయ్య మనవాళ్ళు వాళ్ళందరూ ఇప్పుడు మన నారాయణ గారితో విజయ్ భాస్కర్ శిష్యులుగా ఉన్నారు. వాళ్ళందరితోటి కలిసి ఎర్రయ్యతో కలిసి ఇప్పుడు మన అజీజ్ గారు ఉన్నారు, మన పార్లమెంట్ అధ్యక్షులు అజీజ్ గారు. ఈ అజీజ్ గారి తండ్రికి ఒక రైస్ మిల్లు ఐస్ ఫ్యాక్టరీ ఉండేది 4వ మైల్లో. అక్కడికి వచ్చి కూర్చొని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారంగా ఆ ఎర్రయ్య అప్పుడు ఈ యొక్క నెల్లూరు బిట్ 1 పంచాయతీ శాశ్వత సర్పంచ్ ఎర్రయ్యే. ఆనం వెంకటరెడ్డి ఉన్నన్నాళ్ళు ఎర్రయ్యే సర్పంచ్, ఇంకొకరికి ఇచ్చే పరిస్థితి లేదు. దళిత నాయకుడైనా ఇంకొక పెద్ద రైతున్నా మా ఎర్రయ్యే సర్పంచ్. ఆ ఎర్రయ్య ఆయన ఇద్దరు కలిసి సమస్యల్ని పరిష్కారాలు చూసుకొని నడిచి ఏసీ సెంటర్కి వచ్చేవాడు.
ఏసీ సెంటర్లో అప్పుడు ఇప్పటిలాగా ఏసీ విగ్రహం లేదు, సిమెంట్ రోడ్లు లేవు. అక్కడ నాటి బొంతరాతితో కట్టిన ఉయ్యాల కాలువ మీద ఒక వంతెన ఉండేది. ఆ వంతెన మీద నాన్న ఇంటికి పోయి స్నానం చేసి వచ్చిన దాకా ఎర్రయ్య ఉంటే వచ్చి ఇద్దరు కూర్చొని మరొక గంట మాట్లాడుకొని ఎర్రయ్య మళ్ళీ బయలుదేరి ఆయన పాటికి ఆయన ఇంటికి వెళ్తే, ఈయన నెల్లూరు మున్సిపాలిటీలో సమస్యల్ని అన్ని వార్డుల వాళ్ళు ఆయన దగ్గరికి వస్తే రాత్రి 2 అయినా 3 అయినా ఆ సమస్యలకు ఒక పరిష్కారం కనుగొని, పరిష్కారానికి సమాధానం కాదు, పరిష్కారానికి ఆనం వెంకటరెడ్డి దగ్గర ఉన్నటువంటి జవాబు వాయిదా. ఎందుకు మీరు ఇన్ని దఫాలు వాయిదాలు వేస్తున్నారని నాకు తెలిసిన తర్వాత ఆయన అడిగితే ఆయన ఒక మాట చెప్పాడు, సమస్యలకు పరిష్కారం వెంటనే చెప్తే దానికి విలువ ఉండదు, వాయిదాలు వేస్తూ ఉంటే వేస్తూ వేస్తూ పోతే ఇద్దరి మధ్య తగాదా తగ్గిపోద్ది, తగ్గిపోయిన తర్వాత నువ్వు ఏ పరిష్కారం చెప్పినా ఇద్దరు వింటారనేవాడు. అది ఆనాటి సాంప్రదాయం. ఇవాళ మనం వచ్చిన సాయంత్రం మధ్యలో ఒక గంటకి చెప్పకపోతే నువ్వు పెద్ద పుడింగి వచ్చావా, మాకు తెలుసు, మేము ఇంకో దగ్గరికి పోతామని ఇంకొక ఆయన దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇది ఇవాళ పద్ధతి. కాబట్టి ఆ తరానికి నేటి తరానికి ఉన్నటువంటి వ్యత్యాసం అది. సమస్యను పరిష్కరించాలని మన మనసులో ఉండాలి, కానీ సమస్యకు పరిష్కారం వారిద్దరి మనసులో కలిగినప్పుడే మనం చెబితే అది వాళ్ళకి విలువైన సమాచారం, విలువైనటువంటి కార్యక్రమం. ఆ విధంగా అనేక దశాబ్దాలు వేల కుటుంబాలు ఈ ప్రాంతంలో వారితో కలిసి పయనించాయి. రాజుపాలెంలో, చింతారెడ్డిపాలెం వ్యవసాయం ఉంటే ఎడ్ల బండ్లు, అవేళ ట్రాక్టర్లు లేవు. ఎడ్ల బండ్లలో గడ్డి వాములు తీసుకొచ్చి పాత కాపు వీధిలో పెంకుటిల్లు, ఒకవైపు పశువుల దొడ్డి, ఆ దొడ్డిలో గడ్డి వాములు వేసి పెట్టేవాళ్ళు ఇంట్లో ఉన్న గేదెలకో ఆవులకో. ఆ గడ్డి వాములు అలా ఉంటే ఉదయగిరి నుంచో కనిగిరి నుంచో, ఇవాళ మా సురేష్ ఉన్నాడు, నిన్న నేను కందుకూరు వెళ్ళొచ్చాను నాగేశ్వరరావుతో, అక్కడ నుంచి ఎడ్ల బండ్లు కట్టుకుని పరిష్కారం కోసం ఏసీ సుబ్బారెడ్డిని కలవాలి, ఆనం వెంకటరెడ్డిని కలవాలని చెప్పి అక్కడి నుంచి ఎడ్ల బండ్లు వస్తే ఉయ్యాల కాలువ గట్టు మీద ఎడ్ల బండ్లను విప్పి అక్కడ ఎడ్లు పెట్టుకుని అంత దూరం నుంచి 2 రోజులు ప్రయాణం చేసి వచ్చిన వాళ్ళకి నెల్లూరు ట్రంక్ రోడ్లో హోటళ్ళు ఉండేవి కావు, కాఫీ స్టాల్స్ లేవు, బిస్కెట్ బేకరీలు లేవు ఆనాడు. ఆవేళ ఇంటి దగ్గర ఉన్నటువంటి పెద్దమ్మో అమ్మో అండీలకి బియ్యం ఇచ్చి వండండి అంటే వచ్చిన వాళ్లే అండీలు అండీలు అన్నం వండుకునేవాళ్ళు. ఇంట్లో వండినటువంటి పచ్చడో సాంబారో రసమో మజ్జిగో పాల పాడి ద్వారా వచ్చేటువంటివి వాళ్ళకిచ్చి వాళ్ళ కడుపు నింపేవాళ్ళు. వాళ్ళ పశువులకి మేత ఏసీ సుబ్బారెడ్డి గారు రాజకీయ రంగంలోకి రాకముందు ఎడ్ల బండులో పశువుల మేత తెచ్చుకునేవాళ్ళు అక్కడి నుంచి. ఏసీ సుబ్బారెడ్డి గారి, ఆనం వెంకటరెడ్డి గారి పరిచయం ఏర్పడ్డ తర్వాత ఖాళీ బండ్లలో వచ్చారే తప్ప ఎడ్ల మేత ఉదయగిరి కనిగిరి నుంచి తెచ్చుకున్న పరిస్థితి లేదు ఏ రైతు కూడా. ఎందుకంటే ఇక్కడ రైతులే మేము ఇస్తామన్నప్పుడు, ఇక్కడ ఎంకన్నే మాకు మా పశువులకు మేత ఇస్తున్నప్పుడు, మాకు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్లే భోజనం వండి పెడుతున్నప్పుడు మాకు ఇంక అక్కడి నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఏంటని ఒక రోజు రెండు రోజులు బండ్లల్లో నిద్రపోయేవాళ్ళు, వర్షం పడితే ఇంట్లో వచ్చి వరండాల్లో నిద్రపోయేవాళ్ళు, మేమందరం వరుసగా చాపలేసుకుని పండుకునేవాళ్ళం. వాళ్ళకి పని పూర్తి చేసి తిరిగి వెనక్కి పంపించిన రోజులు. ఆ అంతటి చరిత్ర ఇవాళ 8 దశాబ్దాలు దాటి 9వ దశాబ్దంలో 4వ తరంలోకి మేము వచ్చాం. కానీ ఇవాళ మార్పులు వచ్చాయి, సమాజం మారింది, కాలగమనం మారింది, ఎన్నో మార్పుల మధ్య ఇవాళ రాజకీయాల్లో ఇంకా కొనసాగుతున్నాం. కాబట్టి ఎవరు ఎప్పుడు ఏది చేసినా చేసిన పని మిగులుతుంది, చేసిన వ్యక్తి పేరు కలకాలం మిగులుతుందని మాత్రం నేను ఈ సందర్భంగా చెప్పగలను. నాడు ఏసీ సుబ్బారెడ్డి గారు ఈ జిల్లాకు చేసినటువంటి కార్యక్రమం, అదేవిధంగా ఆనం వెంకటరెడ్డి గారు చేసినటువంటి అనేక కార్యక్రమాలు. ఇవాళ సోమశిల గురించి కలెక్టర్ ఆఫీసులో ఐఏబి సమావేశంలో పెడితే మేమందరం చొక్కాలు పట్టుకుంటాం, మాకు నీళ్లు కావాలా, మాకు నీళ్లు కావాలా. ఇన్ని పేచీలు పడినా తగాదాలు పడినా ఆ మూలం ఎక్కడి నుంచి వచ్చిందంటే నాడు జలగం వెంగళరావు గారు మొదట ముఖ్యమంత్రిగా, ఆనం వెంకటరెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా సోమశిలలో వేసిన ప్రథమ శంకుస్థాపన. ఆ తర్వాత స్వర్గీయ ఎన్టీఆర్ గారు వచ్చారు, తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఎన్నికయ్యారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చాక తెలుగు గంగ ప్రాజెక్టును సృష్టించాడు. తెలుగు గంగ ప్రాజెక్టులో సోమశిల ప్రాజెక్టుని అంతర్భాగం చేశారు. ఆ రోజు ఇవాళ మన మధ్య లేరు కానీ పెద్దలు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు కూడా ఈ జిల్లా నుంచి ఆనాడు ప్రధానమైన స్థానం.
రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు, మనందరికీ ఆప్తులు శ్రీ పొంగూరు నారాయణ గారు వారు రావడం జరిగింది. దయచేసి వారిని సాదరంగా వేదికపైకి తీసుకురావాల్సిందిగా నేను సింహపురి సేవా సమితి ప్రతినిధులను, కుటుంబ సభ్యులు అందరినీ కూడా వారిని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.